ఏం చేసినా చెల్లిపోయింది ఇక పెళ్లి చేసుకోపోతున్నాను కదా ఇక నుంచి అయినా నీతిగా నిజాయితీగా బతుకుదామని వెరీ గుడ్ డెసిషన్ బట్ సారీ రిజల్ట్స్ వెరీ బ్యాడ్ వాట్ యు సే నీతి నిజాయితీ ఏ మిస్టర్ లాంగ్ లాంగ్ ఎగో సో లాంగ్ ఎగో నో బడీ నోస్ హౌ లాంగ్ ఎగో సో మెనీ పీపుల్ టా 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 నీతి నిజాయితీ బట్ నో యూస్ యూ టేక్ రామాయణ దశరథ Old king, he got three wives, four sons. Last wife demanded Dasaratha, Rama go to forest. He sent. Okay. Rama, Sita, with Lakshmana went to forest, faced so many problems. Then magic jinka entered. Rama went to catch magic jinka this side. रावण एंटिस वन इंडर ग्रउस सो मे प्रॉब्लम स्टिल जाती राय సేమ్ మహాభారత విత్ సేమ్ సబ్జెక్ట్ కోర్స్ యాక్టర్ చేంజ్ టీవీ సీరియల్ కేట్ ఈస్ ది రిజల్ట్ ప్రొడ్యూసర్ గాట్ మనీ దట్ మీన్స్ ఓన్లీ ప్రాఫిట్ అండ్ లాస్ దా గంత్ ఎందుకు పోయా మనం ముచ్చట తీసుకురాదు